మెట్పల్లి మండలం వేంపేటలో నిజామాబాద్ పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రెస్ మీట్ జీవన్ రెడ్డి కామెంట్స్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ పార్టీ కోసం నా గెలుపు బాట వేశారు బీజేపీ సిద్ధాంతాల కోసం కాకుండా రాజకీయ లబ్ధి కోసం పాకులాడింది బీజేపీ అభ్యర్థి అరవింద్ మత విద్వేషాలు రెక్కెత్తించేలా ప్రసంగాలు చేశాడు రెండు వేల పదిహేను తర్వాత షుగర్ ఫ్యాక్టరీని పట్టించుకునే వారు కరువయ్యారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక షుగర్ ఫ్యాక్టరీని తరిపించేందుకు కృషి చేస్తుంది బీజేపీ పట్ల రైతులు విముఖత ఏర్పడింది షుగర్ ఫ్యాక్టరీ పునః ప్రారంభం చేస్తామనడం వల్ల మాకు అవకాశాలు మెరుగయ్యాయి ఇప్పటికే షుగర్ ఫ్యాక్టరీ కొరకు నలభై మూడు కోట్లు విడుదల చేశాం టిఆర్ఎస్ పార్టీ మొన్నటి ఎన్నికలు చతికిల పడటంతో బీజేపీ గెలుపు కోసం పనిచేశారు ప్రజలు ఓర్పు సహనంతో ఓటు వేయడం కాంగ్రెస్ పార్టీ విజయానికి చిహ్నంగా భావిస్తున్నాం పార్టీ విజయానికి కృషి చేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను రైతులు ప్రజలు మాకు అండగా నిలవడం మా బాధ్యతను మరింత పెంచింది నిజామాబాద్ పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించబడినప్పటికెళ్ళి దాదాపు అందులో ఫార్టీ డేస్ వచ్చింది ఈ ఫార్టీ డేస్ నుండి అంటే ఎంటైర్ నిజామాబాద్ పార్లమెంటరీ కౌన్సిల్స్ దాంతోపాటు ఇది చైతన్ ప్రాంతానికి చెందినటువంటి కోర్టులో ప్రత్యేకంగా అఫూర్తి ఉంచాలి ఇక్కడ నాయకత్వం అందరూ కూడా అంటే కొంతమేరకు భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నప్పటికీ కూడా అంటే కాంగ్రెస్ పార్టీ గెలుపు ప్రధాన లక్ష్యంగా ఎంచుకోండి వీళ్ళ మిత్రు వెంకట గారు ఆ పులింగరెడ్డి గారు ప్రత్యేకంగా వీలైతే అతి భారతీయ జనతా పార్టీ అంటే అరవింద్ గారితోని ఉన్నటువంటి ఒక ఆ పరిచయం ఏదిందో అంటే ఆలోచన విధానం ఆయన ధోరణి చూసి ఈ ప్రాంతానికి అభివృద్ధి జరగాలి అనంటే కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది అనేటువంటిది ఆలోచించి వారు వారితో పాటు వారి సహచరులందరూ కూడా ముషిపల్ గారు కానీ దేనిద్దరు కానీ ఇతర మిత్రులందరూ కూడా కాంగ్రెస్ చేయడంతో పాటుగా ఇక్కడ కాంగ్రెస్ ఐక్యత చేయడం కాంగ్రెస్ ఆల్మోస్ట్ ఒక విధంగా గెలుపుకు బాట వేసిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు బాట వేసుకోగలిగడం జరిగిందంటే అందరూ కూడా సమిష్టిగా చేయడంతోనే జరిగితే అంటే వాస్తవంగా భారతీయ జనతా పార్టీ ఏ రాజకీయ పార్టీలకు సిద్ధాంతపరంగా ఎందుకని పోరాటం చేయడం జరుగుతారు కానీ ఇందులో ఏ విధమైనటువంటి ఆర్థిక సిద్ధాంతం లేకుండా కేవలం రాజకీయ లబ్ధిపూర్వక మత విద్వేషాలు తెచ్చగొట్టడమే వారి యొక్క ఆలోచన విధానంగా మనం గమనిస్తే అది ఏ విధంగా వాళ్ళ ఎన్నికల ప్రచారం తరలి కొనసాగిందో నన్ను గమనించుకున్నామని చెప్పాలనుకున్నా నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అరవింద్ గారు ఎంత మత విద్వేషాలు తెచ్చగొట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా యావత్ నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం ఇంటర్ మత సామరస్యానికి ప్రత్యేకత మత సామరస్యానికి ప్రత్యేకత ప్రత్యేక అందరూ కూడా శాంతితంగా అందరు కలిసి ఉండాలనే ఒక పావునతో రాజకీయంగా ఏదైతుందో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు కనీదితూ ఎన్నికలను ఒక మతంతో ముడిపెట్టి బడిదీయడం అనేది సమంజతం కాదు అనేటువంటి దూరం తిందో వీళ్ళు స్పందించడము కాంగ్రెస్ పార్టీ ఏదైతేందో రాష్ట్రంలో అధికారంగా ప్రభుత్వం ఏర్పాటు చేయబడి పదాలు ఈ ప్రాంతంలో చక్కెర చకర కార్మాగారనే ఒక అంశంగా